నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. జైకాకు జై కొట్టారు, బకాయిల చెల్లింపులకు సీఎం అంగీకారం. ఉత్తరాంధ్ర జిల్లాల జలవనరుల పురోగతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల సమీక్షించారు. ఇందులో భాగంగా జైకా పెండింగ్ బిల్లులపై చర్చ జరిగింది. వాటిని చెల్లించేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇదివరకే మరో మూడేళ్ల వ్యవధి పెంచి ఆయా గుత్తేదారులు పనులు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. తాజాగా బకాయిలు చెల్లింపునకు ఆమోదం దక్కడంతో ఇక పనులు ప్రారంభించడమే ఆలస్యం. గత ప్రభుత్వం నిర్వహణతో నిధులుండి పనుల్లో ఆశించిన పురోగతి లేకపోయింది. ఐదేళ్ళవుతున్నా ఇంతవరకు ముప్పై శాతం కూడా పనులు కాలేదు. తోటపల్లి పాత రెగ్యులేటర్కి సంబంధించిన షట్టర్లు మరమ్మతులు, కాలువ ఆధునీకరణ పనులకు రాష్ట్ర ప్రణాళిక నిధులు యాభై తొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది కోట్లు గతంలో మంజూరయ్యాయి. గత ప్రభుత్వం గుత్తేదారులకు బిల్లులు చెల్లించకపోవడంతో నిలిచిపోయాయి. ఇంతవరకు పదకొండు పాయింట్ ఐదు కోట్ల మేర జరిగాయి. ఇందులో గుత్తేదారులకు మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల మేర చెల్లించాలి. ఆయా బిల్లులు చెల్లించేందుకే ఉన్నత అధికారులు ఆమోదం తెలిపారు. అవి కూడా ప్రారంభం కానున్నాయి. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఖరీఫ్ తర్వాత జైకా పనులు ప్రారంభం అయ్యే అవకాశాలు ఉన్నాయి. పాత బిల్లులకు మోక్షం దక్కడం, గుత్తేదారులకు వ్యవధి పెంచడంతో పనులు చేసేందుకు ఆమోదం తెలిపారు. ప్రస్తుతం జలాశయాల్లో కాలువలు నీరు పుష్కలంగా ఉండడంతో పనులు చేసేందుకు ఆస్కారం లేదు. నీరు తగ్గాక చేపట్టనున్నారు. జలాశయ జలాశయాల పరిధిలోని హెడ్వర్క్ మరమ్మతులు, అక్వాడక్ట్ పనులు, జలాశయం చుట్టూ రక్షణ గోడ, రెగ్యులేటర్లు, లీకులు అరికట్టడం, విద్యుత్ సౌకర్యం, తూములు, షట్టర్లు ఏర్పడడం వంటివి జరగాలి. జైకా పనులు సకాలం పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటాం. కూటమి ప్రభుత్వం బిల్లులు చెల్లించేందుకు హామీ ఇవ్వడంతో గుత్తేదారులు ముందుకొస్తూ ఉన్నారు. ఖరీఫ్ ముగిసిన వెంటనే ప్రారంభిస్తామని అప్పారావు జలవనరుల శాఖ సర్కిల్ ఎస్సీ చెప్తూ ఉన్నారు. ప్రధానంగా చూస్తూ ఉన్నాం, పెద్దగడ్డ ప్రధాన కాలువలతో ఆగిపోయిన అక్వాడక్ట్ పనులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్ర జిల్లాలో జలవనరులు అయితే మాత్రం సమీక్ష జరిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అయితే ఈ సమీక్షలు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ జలవనరులకు సంబంధించి ప్రతి ఒక్క రైతుకి ప్రతి ఒక్క సెంటి భూమికి కూడా నీరు ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనని అధికారులకు దశ దిశ నిర్దేశం చేశారు. గత ప్రభుత్వంలో నిధులుండి కూడా పూర్తి చేయలేకపోవడంతో ఇప్పుడు రైతులు ఇబ్బంది పడవలసిన అవసరం ఏర్పడిందని అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం ఖరీఫ్ ముందులే ఇలాంటివన్నీ కూడా కాలువలన్నీ కూడా ప్రధాన కాలువలన్నీ క్లియర్ చేయాలి. క్లియర్ చేయకపోవడం వల్ల సకాలంలో అయితే మాత్రము నీరు ఇవ్వలేని పరిస్థితి అయితే రైతులు చూస్తూ ఉన్నారు. అయితే ఇది ఇక్కడ నదుల నుంచి సముద్రంలోనికి వేస్ట్గా నీరు వెళ్ళిపోవడంతో ఎక్కడ పడితే అక్కడ షట్టర్లన్నీ కూడా లీక్లు అవ్వడంతో ప్రధానంగా కుడి కాలువ, ప్రధాన కాలువలన్నీ కూడా పూర్తిగా మరమ్మతులకు గురవడం వల్ల దేంట్లో కూడా షట్టర్లు లేకపోవడంతో ఇక్కడ రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా వచ్చిందంటే ఇక్కడ అన్నదాత వరుణుడి వైపు, ఆకాశం వైపు చూసే పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. అయితే గతంలో ఏ విధంగా అయితే తప్పుదలు చేశారో ఇప్పుడు కూడాను ఆ పనులు సకాలంలో పూర్తి చేయలేకపోవడంతో ఇక్కడ గుత్తేదారులు కూడా గత బకాయిలతో మొండి బిల్లి ఉండడంతో ముందలకి రాలేకపోయారు. దానివల్లనే పూర్తిగా పనులన్నీ కూడా ఆగిపోయాయి. ఇప్పుడైతే కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దశ దిశ అయితే నిర్దేశం చేశారు, సమీక్షలు చేశారు. అక్కడ అన్నదాతకి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సెంటు భూమి కూడా నీరు ఇవ్వాలి కాబట్టి గతాన్ని మనం ఏం చేయలేము కాబట్టి మనం గతాన్ని మనం పట్టుకొని ఇప్పుడు మనం కూర్చోవడం అది కరెక్ట్ కాదు అన్నట్టుగా అధికారులకు చాలా సీరియస్గానే చెప్పారు. ఇప్పుడు నిధులు కూడా విడుదల చేశారు. గుత్తేదారులు కూడాను పాత వారినే మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ ప్రధానంగా ఇప్పుడు గుత్తేదారులు మళ్ళీ టెండర్లు పిలిస్తే మళ్ళీ వ్యయ ఖర్చులన్నీ కూడా పెరిగిపోతాయి కాబట్టి ఈ వీటిలన్నిటి కూడా గత గుత్తేదారులతో బకాయిలన్నీ కూడా చెల్లించి ఇప్పుడు సీజన్ అయిపోయిన వెంటనే, ఖరీఫ్ సీజన్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇక్కడ ప్రధానం చూస్తున్న ప్రతి ఒక్క పనులు కూడాను ప్రధాన కాలువలు అయితే మాత్రం ఆగకూడదన్నట్టుగా ఇక్కడ అధికారులకు దశ దిశ నిర్దేశం చేసినట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం చూద్దాం. బొబ్బిలిలో ఇసుక దాచుకో, కాతులు దోచుకో, అక్రమార్కుల దెబ్బకి వెలవెలబోతున్న యార్డ్. బొబ్బిలి పారిశ్రామిక వాడలో ఇసుక అమ్మకాలకు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం యార్డును ఏర్పాటు చేసింది. టన్ను నాలుగు వందల ఐదు రూపాయలు చొప్పున అవసరమైన వారికి ఇచ్చేవారు. గతంలో మంచి డిమాండ్ ఉండేది, లారీలు వరుస కట్టేవి. ఇప్పుడు వెలవెలబోతూ ఉన్నాయి. దీంతో అధికారులు సిబ్బందిని కూడా ఉంచడం లేదు. ఎక్కడికెక్కడే రేవుల అనధికారిక తవ్వకాలు సాగడమే దీనికి కారణం. నాలుగు రోజుల క్రితం ఒక గంట వ్యవధిలో అధికారులు దాడులు నిర్వహించి ఏకంగా పదకొండు ఇసుక ట్రాక్టర్లు పట్టుకున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. గత ఏడాది నాలుగు వందల ఇరవై ఐదు టన్నుల మేర విక్రయించగా రెండు వేల ఇరవై ఐదులో ఒక్క టన్ను కూడా అమ్మలేదు. దీనికి కారణం ఇసుక అక్రమార్కుల చేతికి చిక్కడమే. వేగావతి నది పరివాహంలో సుమారు పది చోట్ల అనధికారికంగా తవ్వకాలు సాగుతూ ఉన్నాయి. రామభద్రాపురం మండలంలో కొట్టక్కి, రొంపల్లి, బొబ్బిలి మండలంలో పారాది, అలజంగి, కొత్తపేట, పెంట, బాడంగి మండలం పాల్తేరు, గొల్లాది, గొల్లలపేట, రేజేరు, తెర్ల మండలంలో కుసుమూరు పరిసర ప్రాంతాలని అనధికారిగా రీచ్లు వాడేస్తూ ఉన్నారు. రోజుకు ఒక్కో ప్రాంతం నుంచి నలభై నుంచి యాభై ట్రాక్టర్లు ఉంది. ఆ లెక్కన రోజుకు ఐదు వందల పైగా ట్రాక్టర్లకు ఎలాంటి అనుమతులు లేకుండా తరలించేస్తూ ఉన్నారు. అయితే చూస్తూనే ఉన్నాం, ట్రాక్టర్లు అయితే మాత్రం ప్రధానంగా ఇసుక పట్టుకున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. పారిశ్రామిక వాడలోని ఫెర్రో అల్లాసిస్ పరిశ్రమలకు స్టీల్ కూలింగ్కు ఇసుక పెద్ద ఎత్తున అవసరం. రాత్రిపూట కర్మాగారాలకు తరలిస్తూ ఉన్నారు. యజమానులు ఈ సరఫరా అంతా ప్రైవేటు గుత్తేదారులకు అప్పగించడంతో అనుకున్న సమయానికి ఇసుక చేరవేస్తూ ఉన్నారు. దీంతో పగలు రాత్రి తేడా లేకుండా తవ్వేస్తూ ఉన్నారు. వీటిని నియంత్రించాలని గతంలో ఆర్డీఓ, తహసీల్దారులకు బొబ్బిలి మండలం కొత్త పెంటతో పాటు పలు గ్రామాల వాసులు ఫిర్యాదు చేసిన తవ్వకాలు ఆగలేదు. బొబ్బిలి, సాలూరు, పార్వతీపురం వంటి పట్టణాల్లో భవంతుల నిర్మాణాన్ని కూడా పెద్ద ఎత్తున తరలిస్తూ ఉన్నారు. ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయల నుండి పదిహేను వందల రూపాయల వరకు పలుకుతుంది. అదే టిప్పర్ ధర అయితే మూడు వేలు. నదిలో వరద పెరిగిన తవ్వకాలు ఆగడం లేదు. దీనివల్ల నది పరిధిలోని పారాది, కొట్టక్కి, రంగరాయపురం వద్ద వంతెనలకు ముప్పు వాటిల్లుతుంది. ఏడుపుల గడ్డ పరిధిలోని కొండకింగు, కొత్తరేగ, పాతరేగ, ఆరికతోట ప్రాంతంలో రాత్రిపూట అక్రమ తవ్వకాలు సాగిస్తూ ఉన్నారు. దీనివల్ల చెక్ డ్యాములు కోతకు గురవుతూ ఉన్నాయి. ఒక్క తెర్ల మండలంలో కుసుమూరులో మాత్రమే అధికారికంగా ఇసుక రీచ్ నడుస్తూ ఉంది. ప్రజలు ఇబ్బంది పడకుండా ఓ ఇసుక గురించి శ్రీకాకుళం నుంచి ఇసుక తెచ్చి ప్రభుత్వ విక్రయ కేంద్రంలో ఉంచాం, కానీ ఎవరు ముందుకు రావడం లేదు. ఇసుక అక్రమ రవాణాపై ప్రత్యేక నిఘా ఉంచాం, అనధికారికంగా తరలిస్తే చర్యలు తీసుకుంటామని బొబ్బిలి తహసీల్దార్ శ్రీను చెప్తూనే ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ప్రధానంగా చూస్తున్న ఇసుక దాచుకో, కాసులు దాచుకో అన్నట్టుగా బొబ్బిలి పారిశ్రామిక వాడలైతే మాత్రం యార్డ్ అనేది గత ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా అయితే మాత్రం గతంలో ప్రభుత్వంలో యార్డు బొబ్బిలి పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసిన తర్వాత భారీ నుంచి అతి భారీ వాహనాలు వచ్చేవి. అక్కడ అధికారులు కూడా ఉండేవారు, ఉండి ప్రతి ఒక్కరు కూడా ఇసుక ఇబ్బంది లేకుండా తీసుకెళ్లేవారు. అయితే కూటమి ప్రభుత్వం హామీలో భాగంగా ఫ్రీ ఇసుక ఇవ్వడంతో ఎక్కడ పడితే అక్కడ అక్రమార్కులు పూర్తిగా జులుం చూపిస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా అయితే మాత్రం ఎటువంటి రాత్రి పగలని లేకుండా ప్రతి ఒక్క ఎక్కడ ఇసుక దొరికితే అక్కడ తవ్వకాలు రాత్రి సమయాల్లో చాలా తీసివేస్తూ ఉన్నారు. దీనివల్ల అక్కడ ఉన్న ప్రధానంగా రాత్రిపూట సమయాల్లో అయితే మాత్రం ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా అధికారులకు అనేక మార్లు చెప్తున్నా సరే కనీసం పట్టించుకునే పరిస్థితి అయితే కనిపించడం లేదు. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఫ్రీ ఇసుక అనేది వాళ్ళ యొక్క ఇళ్ళకి, వాళ్ళ యొక్క నిత్యావసర వస్తువులకి ఏదైతే ఇబ్బంది పడకుండా ఉండాలని హామీలో భాగంగా ఇస్తే ఈ యొక్క అక్రమార్కులు అయితే మాత్రము ఈ ఇసుక దందానైతే మాత్రం గుట్టలు గుట్టలుగా తరలించేసి రాష్ట్రాలకి, జిల్లాలకి పూర్తిగా తరలించిపోతున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. దీనివల్ల అధికారులు చెప్తూనే ఉన్నారు, ఎవరైతే అనధికారికంగా ఎప్పటికైతే మాత్రం బొబ్బిలిలో ఇక్కడ ట్రాక్టర్లను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరు అనధికారికంగా ఎవరైనా ఇసుక తరలిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.